నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి సమాధులు తమ ప్రాంతంలో ఉండడం అదృష్టం. వైఎస్ఆర్సిపి జిల్లా మహిళా అధ్యక్షురాలు లోచల సుజాత. దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మహానీయుడు అల్లూరి సీతారామరాజు సమాధులు తమ ప్రాంతంలో ఉండడం తమ అదృష్టమని వైఎస్ఆర్సిపి అనకాపల్లి జిల్లా మహిళా అధ్యక్షురాలు ఏఎల్పురం సర్పంచ్ లోచల సుజాత తెలియజేశారు. అల్లూరి సీతారామరాజా 101వ వర్ధంతి సందర్భంగా అల్లూరు పార్కులో ఆయన సమాధులకు, విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ లోచల సుజాత మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి మన్యప్రాంత ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తి అల్లూరి అని కొనియాడారు. ఆయన చరిత్ర నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని, ఆయన అడుగుజాడల్లో యువత పయనించాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మామిడి కృష్ణ, వార్డు మెంబర్ కాళ్ల శ్రీదేవి, చిటికెల వివేకానంద, కుండల పెదబాబులు, లక్ష్మణ్, తామరపల్లి శివ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా ప్రేమలో పాడుకునే సమర గీతాలు శక్తులు గెలుస్తాడు. అక్కడ కాదు కుక్క, ఇక్కడ కాదు. జై భారత మాత.
మీ ఎదరికొచ్చే తమ్ముడు, ఇటువైపు అన్న వచ్చాయి కృష్ణ, ఇటువైపు వచ్చాయి, ఇలాగ వచ్చాయి తమ్ముడు కృష్ణ, ఇటు వచ్చాయి.
భూమి పక్క భూమి పక్క.